జై డ్రైవర్, జై భారత్, జై JAYAHO RADHASARADHI. అధ్యక్షులు నేను మీ వాసు ఏలేటి. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు ఏమీ పట్టనట్టుగా ఇది లారీ డ్రైవర్లకే సంబంధం అన్నట్టుగా చూస్తూ ఉన్నారు. ప్రజలంతా గమనించాలి. ఇటీవల కేంద్ర ప్రభుత్వం భార భారతీయ న్యాయ సంహిత అనేటువంటి బిఎన్ఎస్ అనేటువంటి ఒక చట్టాన్ని పార్లమెంట్లో ప్రతిపాదన పెట్టడం జరిగింది. అంటే వన్ not six two అనేటువంటి ఒక చట్టం, అనగా HIT and RUN అనేటువంటి ఒక చట్టాన్ని పార్లమెంట్లో ప్రతిపాదన తీసుకురావడం జరిగింది. దీనిపై దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాలలో అనేక అసోసియేషన్ల ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. దీనిలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా JAYAHO RADHASARADHI డ్రైవర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అనేక ఆందోళన కార్యక్రమాలు చేస్తూ, బందులు నిర్వహిస్తూ, టోల్గేట్లు కూడా నిర్బంధించినటువంటి పరిస్థితి మీ అందరూ కూడా చూడటం జరిగింది. అయితే ఇక్కడ ప్రజలంతా గమనించవలసిన విషయం ఏంటంటే, డ్రైవింగ్ లైసెన్స్ ఆధారంగా బ్రతుకుతున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మాపై ఇంత దారుణమైనటువంటి చట్టం తీసుకొచ్చింది ప్రభుత్వాన్ని నిరసనలో ధర్నాలు చేస్తూ ఉన్నారు. కానీ ప్రజలు మాకేంటి అన్నట్టుగా, మాకెందుకు అనే విధంగా చూస్తూ ఉన్నారు. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా గమనించవలసినటువంటి ముఖ్య విషయం ఏంటంటే, మీరు మీ పిల్లలకు ఒక కారు కొనిచ్చినా, ఒక టూ వీలర్ బైక్ కొనిచ్చినా, వాటి ద్వారా వారు ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ఆ వెహికల్ కొన్నప్పుడు మీరు డ్రైవింగ్ లైసెన్స్ చేపిస్తారు. అన్ఎక్స్పెక్టెడ్గా వారు తెలియకుండా ఎక్కడైనా ప్రమాదం చేసి అక్కడి నుంచి ఎస్కేప్ అంటే పారిపోవడం, లేదా ప్రాణభయంతో పరుగులు పెట్టి తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళిపోవడం కానీ, లేదా స్థానిక పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోవడం కానీ, ఆ భయభ్రాంతులకు గురై అక్కడి నుంచి వెళ్ళిపోవడం కానీ జరిగితే ఈ HIT and RUN చట్టం వర్తిస్తుంది అని చెప్పి ప్రభుత్వం తీసుకొచ్చింది. మరి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు ఎందుకు చలనం లేకుండా ఉంటా ఉన్నారు? అర్థం కావట్లేదు నాకు. ఒక విషయం ఏంటంటే, ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది ఇది HIT and RUN. సహజంగా యాక్సిడెంట్ అయినప్పుడు అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు ఒకవేళ అవతల పర్సన్ రాంగ్ రూట్లో వచ్చి ఈ వాహనంలో పడినా అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలంతా ఎవరైతే ఆ చేతిలో ప్రమాదం జరిగిందో వాళ్ళని కొట్టి చంపే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ప్రతి జంక్షన్లలో ప్రతి ఏరియాలో కూడా జరిగేది ఇదే. ఒక టూ వీలర్ అయినా, త్రీ వీలర్ అయినా, ఫోర్ వీలర్ అయినా, భారీ వాహనమైనా ప్రమాదం జరిగిందనగానే స్థానిక ప్రజలు ప్రమాదానికి గురయ్యే వారిని ఒక అంబులెన్స్ ఫోన్ చేసి హాస్పిటల్ తరలించరు. కానీ ఆ ప్రమాదం ఎవరి వెహికల్ ద్వారా జరిగిందో ఆ డ్రైవర్ని, ఆ పర్సన్ని, ఆ ఫోర్ వీలర్ కానీ, ఒక ఆటో కానీ, కారు కానీ, ఒక బైక్ కానీ, ఒక లారీ డ్రైవర్ కానీ వాళ్ళని స్థానిక ప్రజలు కొట్టి చంపే ప్రయత్నం చేస్తారు. ఈ క్రమంలోనే డ్రైవర్లు ఎప్పుడు యాక్సిడెంట్ అయినా ప్రాణభయంతో అక్కడి నుంచి సైడ్ అయిపోయి యాజమాన్యం దగ్గరికి కానీ స్థానిక పోలీస్ స్టేషన్ దగ్గరికి కానీ వెళ్ళటం జరుగుతుంది. దీన్ని తప్పుగా భావించినటువంటి కేంద్ర ప్రభుత్వం ఎవరైతే గుద్ది పారిపోతారో వాళ్ళపై ఏడు లక్షల రూపాయల జరిమానా, పది సంవత్సరాల జైలు శిక్ష విధిస్తామని ఈ మధ్యన నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ప్రజలు ఎందుకు మౌనంగా ఉంటున్నారు? ఇంచుమించు ఒక పది లక్షల రూపాయలు, ఇరవై లక్షల రూపాయలు పెట్టి ఒక కారు కొనిస్తారు మీ అబ్బాయికి. అప్పటికప్పుడు డ్రైవింగ్ లైసెన్స్ చేపిస్తారు, నాలుగు రోజులు డ్రైవింగ్ క్లాసులో పంపించి. మరి అన్ఎక్స్పెక్టెడ్గా ఇతను పద్ధతిగా ప్రయాణం చేస్తూ ఉన్నారా? ఎవరైనా రాంగ్ రూట్లో వచ్చి ఈ బండి కింద పడిపోతే దాన్ని ఎలా హ్యాండిల్ చేయలేక తెలియక స్థానిక ప్రజలు వచ్చి కొడతారేమో అన్న భయంతో అక్కడి నుంచి ఎస్కేప్ అయితే మరి వారిపై కూడా ఏడు లక్షల రూపాయలు జరిమానా విధిస్తే పది లక్షలు ఇరవై లక్షలు పెట్టి కారు కొనిచ్చినటువంటి మీరు తల్లిదండ్రులుగా మీరు ఏడు లక్షల రూపాయలు కడతారా? ఆలోచన చేయండి. ప్రజలు మాకెందుకు అన్నట్టుగా ఉన్నారు. ఎక్కడ చూసినా డ్రైవర్లు మాత్రమే చేస్తూ ఉన్నారు, భారీ వాహన డ్రైవర్లు మాత్రమే చేస్తూ ఉన్నారు ఈ బంధుల నిరసనలో. ప్రజలు ఎవరూ స్పందించట్లేదు. అలాగనే టూ వీలర్ వాళ్ళు ఎవరు స్పందించట్లేదు. అలాగనే త్రీ వీలర్ ఆటో రిక్షా నడిపే వాళ్ళు ఎవరు స్పందించట్లేదు. కార్ డ్రైవర్లు ఎవరు స్పందించట్లేదు. ఏ ఎందుకని? చట్టం అందరికీ సమానమే, ఎవరైనా ఒకటే. వన్స్ ఆ జీవో కనుక పాస్ అయితే స్థానిక పోలీసు వారు ఆ పోలీ ప్రమాదం జరిగిన సంఘటనా స్థలానికి వచ్చి కేసు దర్యాప్తు నిమిత్తం అక్కడికి వచ్చి ఎంక్వైరీ చేపిస్తే స్థానిక ప్రజలందరూ కూడా డ్రైవర్ ర్యాష్గా వచ్చి గుద్దేసి పారిపోవడం జరిగిందని తెలియజేస్తారు. అప్పుడు ఆ సెక్షన్ అమల్లో ఉంటుంది కనుక ఆటోమేటిక్గా ప్రతి ఒక్కరి మీద HIT and RUN case పెడతారు. మీరు ఎందుకు మౌనంగా ఉంటున్నారు? ఇది భారీ వాహన డ్రైవర్లకు మాత్రమే కాదు, ప్రతి డ్రైవింగ్ చేస్తున్నటువంటి ప్రతి వ్యక్తికి, డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి, వాహనాలను టూ వీలర్ నుంచి త్రీ వీలర్ నుంచి ఫోర్ వీలర్ నుంచి భారీ వాహనాల వరకు డ్రైవింగ్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి వర్తించేటువంటి చట్టం ఇది. కావున డ్రైవర్ మిత్రులు, ప్రజలు ప్రతి ఒక్కరు కూడా మేలుకోవాల్సినటువంటి సందర్భం వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా మేలుకోవాల్సినటువంటి సందర్భం వచ్చింది.
ప్రతి ఒక్కరు కూడా మేలుకోండి. ఇది డ్రైవర్లకు మాత్రమే కాదు, ఎంతో ప్రేమతో కొడుకులకు కూతుర్లకు తల్లిదండ్రులు కార్లు కొనిస్తారు, బైకులు కొనిస్తారు. అవతల వారి తప్పుదం వల్ల ప్రమాదం జరిగినా సరే అక్కడి నుంచి ఇలా భయపడి తెలియక పారిపోయే ప్రయత్నం చేస్తారు. వారిపై ఏడు లక్షల రూపాయల జరిమానా లేదా పది సంవత్సరాలు జైలు శిక్ష విధిస్తానని కేంద్ర ప్రభుత్వం చట్టం తీసుకొచ్చింది. మరి ఎందుకు చూస్తూ ఉన్నారు ప్రజలు? ఎందుకు టూ వీలర్ వారు కానీ, ప్రజలు కానీ, ఆటో డ్రైవర్లు కానీ, అలాగే క్యాబ్ డ్రైవర్లు కానీ, లారీ డ్రైవర్లు కానీ ఎందుకు మౌనంగా ఉన్నారు? ఒక్కసారి మీ మనస్సాక్షిని ప్రశ్నించుకోండి. డ్రైవింగ్ చేయటం లైసెన్స్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ చట్టం వర్తిస్తుంది.
డ్రైవింగ్.
కావున ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడైనా మేలుకోవాలని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి HIT అండ్ *రన్ చట్టాన్ని రద్దు చేసేంత వరకు, ప్రభుత్వాలు తీసుకొచ్చినటువంటి చట్టాన్ని రద్దు చేయించేంత వరకు ప్రజలంతా మేలుకోవాలి, డ్రైవర్లంతా మేలుకోవాలి. ప్రజలు, డ్రైవర్లు అంతా ఏకమై ఈ చట్టాన్ని రద్దు చేయించడానికి కృషి చేయాలని మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. దయచేసి ప్రజలు ఎప్పుడైనా మేలుకోవాలని మరొకసారి తెలియజేస్తూ ఉన్నాను. అతి దారుణమైనటువంటి చట్టం తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. కావున ప్రతి ఒక్కరు కూడా మేలుకోవాలని మరొకసారి తెలియజేయడం జరుగుతుంది. JAYAHO RADHASARADHI డ్రైవర్స్ అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు నేను మీ వాసు ఏలేటి.